రమ్యము అంటే అందం మాత్రమే కాదు, మనసుకు హాయినిచ్చేది, ఆత్మను తాకేది. రమ్యము కళ్ళకు కనిపించేది కాదు, మనసుకు అనిపించేది. రమ్యము ఈ మాట వినగానే మన కళ్ళ ముందు ఏదో అందమైన దృశ్యం అనేది మొదలవుతుంది. పచ్చని పొలాలు కావచ్చు, సాయంత్రం సూర్య అస్తమయం కావచ్చు, లేదా మనసును తాకే ఒక చిన్న చిరునవ్వు కావచ్చు. కానీ నిజంగా రమ్యము అంటే ఏమిటి? అది కేవలం కళ్ళకు కనిపించేదేనా, లేదా మన హృదయంలో పుట్టే ఒక అనుభూతేనా? రమ్యము అనేది మనసుకు శాంతిని ఇస్తుంది, ఆలోచనలకు విరామం ఇచ్చేది, జీవితాన్ని ఒక్క క్షణం ఆపి ఇదే చాలు అనిపించేలా చేస్తుంది. ప్రకృతిలోని రమ్యము. ప్రకృతి ఎప్పుడూ మాట్లాడుతుంది, కానీ మనం వినం. ఉదయం సూర్యుడు నెమ్మదిగా లేవటం, ఆ వెలుతురు భూమిని తాకటం, చిన్న గాలి వానలో ఆకులు చప్పుడు, ఇవన్నీ రమ్యమే. ప్రకృతి ఎప్పుడూ హడావుడిగా ఉండదు. అది నేర్పేది ఒక్కటే, నెమ్మదిగా ఉండటం కూడా అందమే. మన జీవితాలు పరుగుతో మొదలవుతాయి, కానీ ప్రకృతి మాత్రం నిలకడగా ఉంటుంది. ఆ నిలకడలోనే ఉంది అసలైన రమ్యము. మనుషుల్లో కనిపించే రమ్యము. అందం అంటే ముఖం కాదు, అందం అంటే మేకప్ కాదు. ఒకరిని చూసి ఈ మనిషి బాగున్నాడు అనిపిస్తే అది వాళ్ళ మాటల వల్ల కావచ్చు, వాళ్ళ ఓర్పు వల్ల కావచ్చు, లేదా వాళ్ళ నిశ్శబ్దం వల్ల కావచ్చు. కొన్నిసార్లు ఎక్కువ మాట్లాడని వ్యక్తి వ్యక్తిలోనే ఎక్కువ రమ్యం ఉంటుంది. ఎందుకంటే ఆ వ్యక్తి హృదయం మాట్లాడుతుంది. నీ మాటల్లోని రమ్యము. కొన్ని మాటలు గట్టిగా ఉండవు, కానీ బలంగా తాకుతాయి. పర్లేదు అనే మాటలో రమ్యము ఉంది. నేనున్నాను అనే మాటలో రమ్యము ఉంది. నీ బాధ నాకు అర్థమైంది అనే మాటలో ఎంతో అందం ఉంది. మాటలు ఎక్కువగా ఉండటం కాదు, సరైన మాట ఒక్కటే చాలు, అది మనసును తాకితే. నిశ్శబ్దంలో ఉన్న రమ్యము. నిశ్శబ్దం భయంకరమని అనుకుంటాం, కానీ నిజానికి నిశ్శబ్దం చాలా అందమైనది. ఎవరూ లేని గది, ఏ శబ్దం లేని రాత్రి, మన ఆలోచనలు మనతోనే మాట్లాడే క్షణం. అక్కడ ఉంటుంది నిజమైన రమ్యము. ఎందుకంటే అక్కడ మనం నటించం, అక్కడ మనం నిజంగా మనమే.
బాధలో కూడా రమ్యమా? అవును, బాధలో కూడా రమ్యము ఉంటుంది. ఎందుకంటే బాధ మనకు నేర్పుతుంది మన హృదయం ఎంత లోతుగా ఉందో. కన్నీళ్ళ తర్వాత వచ్చే నిశ్శాంతి, ఒంటరితనంలో పుట్టే ఆత్మ పరిశీలన, అవి అందంగా క అనిపించకపోయినా అవి మనల్ని మార్చేస్తాయి. మార్పే రమ్యము, మార్పే అందము. నీ జీవితాన్ని నీవు ఎప్పుడు రమ్యంగా చూడాలి. జీవితం అందంగా ఉండాలి అనుకుంటాం, కానీ నిజానికి జీవితం మన దృష్టితో అందంగా మారుతుంది, మన చూపుతో అందంగా మారుతుంది. ప్రతిరోజు ఏదో ఒక విషయం, ఒక చిరునవ్వు, ఒక మంచి మాట, ఒక ప్రశాంతత, వాటిని గమనించగలిగితే మన జీవితం రమ్యమవుతుంది. రమ్యము ఎక్కడో లేదు, అది మనలోనే ఉంది. చూచే చూపులో ఉంది, వినే మనసులో ఉంది, అర్థం చేసుకునే హృదయంలో ఉంది. ఈ రోజు నుంచి జీవితాన్ని పరుగుగా పరుగుగా కాకుండా రమ్యంగా చూడండి. ఎందుకంటే జీవితం చిన్నది, అందాన్ని గమనించకపోతే అది ఇంకా చిన్నదవుతుంది.